అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నిజామాబాద్ జిల్లాలో ఆశా వర్కర్ల సమస్యలను పరి పరిష్కరించాలని ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా బకాయి వేతనాలు ఏదైతే డిసెంబర్, జనవరి బకాయి వేతనాలు ఇవ్వలేదు. అదేవిధంగా అదనపు పని, అదనపు భారము, పారితోషికంలో లేని పనులు కూడా ఆశా వర్కర్లతోటి కొత్త ప్రభుత్వం కూడా ఏదైతే చేయిస్తా ఉంది, ఇది సరైంది కాదు. అధిక భారం ఆశా వర్కర్ల మీద మోపొద్దని, అధిక పనులు మోపొద్దని, పారితోషికంలో ఏదైతే పని ఉందో అదే పనులు మాత్రమే ప్రభుత్వాలు చేయించాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకవేళ రెండు నెలల నుండి బకాయి వేతనాలు ఉంటే ఈ రోజటి వరకు కొత్త ప్రభుత్వం స్పందించట్లేదు, దీని మీద చర్చించట్లేదు, దీని మీద మాట్లాడట్లేదు. ఒక్కొక్క కుటుంబంలో ఇవాళ తొంభై తొమ్మిది శాతం ఇందులో మహిళలు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళలు ఉన్నారు. కనీసం వస్తే జీతం వస్తే తప్ప ఇల్లు గడవని పరిస్థితులలో ఉన్నారు. ఇంటి అద్దెల కిరాయి కట్టాలి, ఏదైతే కరెంటు బిల్లు కట్టాలి, పాల బిల్లు కట్టాలి, పిల్లల ఫీజు కట్టాలి, అనేక పనులు వచ్చే పోయే ప్రయాణ ఛార్జీలు కావాలి. ఇవాళ రెండు నెలల నుండి అనేక ఇబ్బందుల పాలవుతా ఉన్నారు ఆశా వర్కర్లు, ఇబ్బంది పడతా ఉన్నారు, మానసికంగా ఒత్తిడి జరుగుతూ ఉంది. కనీసం ప్రభుత్వానికి చలనం కూడా లేదు. కొత్త ప్రభుత్వం హామీ ఇచ్చింది, అధికారంలో వచ్చిన వంద రోజులకే ఆశా వర్కర్లకు జీతాలు పెంచుతాం, ఫిక్స్డ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ లేదు, వచ్చే జీతాలు కూడా లేవు. అదేవిధంగా అధిక పని, అధిక భారం మోపుతా ఉన్నారు. ఇది సరైంది కాదు. ప్రజా పాలనలో అనేక మంది ఉన్నారు. ఆ పాలనకు సంబంధించిన పనులన్నీ ప్రభుత్వం వేరే వాళ్ళ ద్వారా చేయించుకోవాలి, ఆశాలకు మినాయించాలన్నదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.